మగువాస్, నిన్న వీడియో అయితే మొత్తం ఆల్ ఓవర్ సోల్డ్ అవుట్ అండి. 1 or 2 pieces మాత్రమే ఉన్నాయి, మొత్తం అయిపోయినాయి. ఇవాళ కూడా అవే కలెక్షన్ చేద్దాము. ఇన్ని రోజుల తర్వాత వీడియోస్ చేస్తున్నాను, నాకు ఇంత మంచి రెస్పాన్స్ ఇస్తున్నందుకు చాలా చాలా thanks అండి. విస్కోస్ డోలా చూపించే ముందు వాషబుల్ శారీస్ చూపిస్తున్నానండి. ఇవి వచ్చేసి వాషబుల్ శారీస్, షిఫాన్ వస్తుంది. శారీ మొత్తం ఇలా ఇలా సాటిన్ లైన్స్ అయితే వస్తాయండి. Satin line with silver zari line మీకు కనబడుతుందా? సాటిన్ లైన్స్ వస్తాయి. ఆల్ ఓవర్ ఇలా ఫ్లోరల్ డిజైన్ అయితే, లీఫీ డిజైన్ అయితే వస్తుంది. శారీ కాస్ట్ వచ్చేసి 250 రూపీస్ అండి. షిఫాన్ వస్తుంది, ఫ్యాబ్రిక్ వచ్చేసి షిఫాన్ వస్తుంది అనమాట. 250 రూపీస్. కలర్స్ అయితే 1 by 1 చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి పింక్ కలరు, నెక్స్ట్ వన్ వచ్చేసి డార్క్ పర్పుల్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి వైలెట్ కలరు. ఇది వచ్చేసి మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి రెడ్ కలర్, మంచి రెడ్ కలర్ అనమాట. పింకు, నెరే brown, dark purple, violet colour, yellow, red అనమాట. 5 colour chart. Sari cost వచ్చేసి 250 రూపీస్ అండి. షిప్పింగ్ ఫ్రీ షిప్పింగ్ అయితే లేదండి, 50 రూపీస్ పే షిప్పింగ్ అయితే పే చేయాల్సి వస్తుంది. నెక్స్ట్ అయితే ఇప్పుడైతే కలెక్షన్లోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ వన్ వచ్చేసి పింక్ కలరు. అన్ని విస్కోస్ డోలానేనండి ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అనమాట. శారీ ఓవరాల్ అయితే ఇలా డిజైన్ అయితే రన్ అవుతుంది, ప్రింటెడ్ డిజైన్ అయితే రన్ అవుతుంది, ఫ్లోరల్ డిజైన్. జరీ లైన్స్ మాత్రం కాంతా వర్క్ లాగా జరీ లైన్స్ మాత్రం అన్నిటికీ ఉంటాయండి. పైన వాటి మీద ప్రింటెడ్ డిజైన్ అనమాట. ఇదిగోండి, కొంచెం లైట్గా ఈ లైన్ వచ్చేసి వైట్గా లైట్గా కొంచెం లైట్గా వైట్ లైన్ అనమాట. అది అసలు కనిపించని కూడా కనిపించట్లేదు మీకు, వీడియోకి అయితే అసలు కనపడిన కూడా కనపడదేమో, అంత చిన్నది. అంతేనండి, మేబీ అంత చిన్న చిన్నయే ఉంటాయి, స్మాల్ స్మాల్, అసలు కన్సిడర్ చేయదగ్గవి కూడా కాదనమాట. ఏమైనా పెద్ద పెద్దవి ఉంటే నేనే చెప్పేస్తాను, పక్కకు పడేస్తాను. చిన్న చిన్నయే ఉంటాయి అనమాట. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి violet colour with pink colour అనమాట. ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసి ఇలా డిజైన్ బ్లౌజ్ వస్తుంది, కలంకారీ డిజైన్ బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇదిగోండి, శారీ వచ్చేసి ఇలా ఓవరాల్ శారీ మొత్తం జరీ లైన్స్, మధ్యలో బుటీస్ కూడా ఉన్నాయండి, ఫ్లవర్ బుటీస్. కింద బోర్డర్ వచ్చేసి పీకాక్ అండ్ ఎలిఫెంట్ బోర్డర్ అండి.
నేను ఫాస్ట్ ఫాస్ట్గా కూడా తిప్పేయట్లేదండి, శారీ క్లియర్గా చూపిస్తున్నాను వీడియోలో. ఇది వచ్చేసి పళ్ళు పాటు. నెక్స్ట్ వన్ వచ్చేసి లావెండర్ కలర్ అండి. ఇవే ఫ్రెష్ శారీస్ అయితే కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటాయి, ఎందుకంటే విస్కోస్ డోలా అండి. ఆ శారీ మొత్తం ఇలా not work zari line వస్తుంది కదా, ఇవి ఫ్రెష్ మిక్స్లు కావడం వల్ల ఈ కాస్ట్కి వస్తున్నాయండి. ఇదిగోండి బ్లౌజ్ అయితే ఎల్లో కలరు. ఇదిగోండి ఇలా చిన్న బర్డ్స్ డిజైన్ అయితే వచ్చేసింది. శారీ స్టార్టింగ్ నుంచి ఇదండి, ఇలా లావెండర్ కలరు రికో జెరీ లైన్స్ వచ్చినాయి దీనికి. పైన మ్యాంగో బుటీస్ అండి, మ్యాంగో ప్రింటెడ్ బుటీస్. బోర్డర్ కూడా ఇలా గ్యాప్ బోర్డర్ స్టైల్ అయితే వచ్చిందండి. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇది. శారీ కాస్ట్ వచ్చేసి 500 రూపీస్ అండి. ఫ్రీ షిప్పింగ్ అయితే లేదండి, క్లియర్గా వినండి. ఇవి అయితే ఫ్రీ షిప్పింగ్ లేదు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఎల్లో కలర్ అండి, మంచి ఎల్లో కలరు, హల్దీస్ బాగా యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, ఎల్లో విత్ రత్నావళి అండి కాంబినేషను. శారీ ఓవరాల్ అయితే ఇదనమాట. ఇది కూడా అంతే సార్, పైన అంతా మ్యాంగో బుటీస్ డిజైన్ అయితే వచ్చేసిందండి, జరీ లైన్స్ పైన డిజైన్ అనమాట, మ్యాంగో బుటీస్ డిజైను. ఇదిగోండి బోర్డర్లో ఇలా కొంచెం వైట్ లైన్ అయితే వచ్చింది. ఇవన్నీ కొంచెం మల్టిపుల్ పీసెస్ ఉన్నాయండి ఒక్కొక్కటి. ఇది వచ్చేసి చిలక పచ్చ కలరు, చిలక పచ్చ విత్ పింక్ అనమాట. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా బుటీస్ డిజైన్తో రన్ అవుతుంది శారీ అండి ఇది. ఇదిగోండి శారీ స్టార్టింగ్ ఇది కట్ చెంగు, ఇక్కడ కొంచెం బ్లాక్ స్ట్రెయిన్ అయిందండి, వాష్ చేస్తే పోయేదే ఇది, గ్రీజ్ మరకాలు అయితే కాదు. ఇదిగోండి శారీ ఓవరాల్ అయితే ఇదనమాట. ఇదిగోండి పళ్ళు పాట వచ్చేసి ఇది.
నెక్స్ట్ వన్ కూడా లావెండర్ అండి. ఈ కలర్ అయితే చాలా వచ్చినాయి, మల్టిపుల్ పీసెస్ వచ్చినాయి. నిన్న కూడా వీడియోలో కూడా ఇవి చాలా ఉన్నాయి, అన్నీ సోల్డ్ అవుట్ అయిపోయాయండి. ఈ కలర్ మాత్రం చాలా లుకింగ్ ఉంది. మీకు వీడియోకి ఏ కలర్ కనబడుతుందో కానీ ఇదైతే లావెండర్ లైట్ కలర్ అండి. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇది. శారీ ఓవరాల్ లుక్ అయితే ఇదనమాట. సెల్ఫ్ డిజైన్ ఉందండి. సెల్ఫ్లో బ్లాక్ డిజైన్ ఉంది. మీకు బ్లాక్ కాదు, border colour navy blue colour design ఉందన్నమాట. సెల్ఫ్ డిజైన్ క్లియర్గా కనబడుతుందో లేదో మీకు వీడియోకి ఏ కలర్ కనబడుతుందో కానీ ఇది మాత్రం లావెండర్ కలర్ అండి. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇలా కలంకారీ పళ్ళు అనమాట. జరీ కూడా ఫుల్ షైనింగ్ కనపడుతుంది బాగా. శారీ కాస్ట్ వచ్చేసి 500 రూపీస్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్రౌన్ కలర్, మెరూన్ కలర్ అండి, డార్క్ మెరూన్ కలరు. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా బుటీస్ డిజైను. శారీ ఓవరాల్ అయితే ఇలా డిజైన్ రన్ అవుతుంది. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇది. దీనికైతే నాకు అసలు ఏమి ప్రింట్ కనపడలేదండి. అన్నిటికీ వస్తాయని కాదండి, బై మిస్టేక్ రావచ్చు అని నేను ముందు జాగ్రత్తగా ఎందుకని రావచ్చు అని చెప్తున్నానండి. ఎందుకంటే నేను చూడొచ్చు చూడకపోవచ్చు వీడియోలో ఒకవేళ, అందువల్ల చెప్తున్నాను అలా. ఇదిగోండి బ్లౌజు. ఇది వచ్చేసి elephant grey colour with black colour అండి. బ్లాక్ కలర్ బ్లౌజ్ అండి. శారీ వచ్చేసి పళ్ళు వచ్చేసి ఇలా కలంకారీ పళ్ళు. ఫెస్టివల్ సీజన్ కదండి, కొరియర్స్ కూడా కొంచెం లేట్ అవుతాయి, ఎందుకంటే అందరు బిజీగా ఉంటారు కదా, అందుకని కొరియర్స్ కూడా కొంచెం లేట్ అవుతాయండి. ఇది కూడా ఎల్లో విత్, ఇది ఇందాక స్కై బ్లూ కలర్, ఇది వచ్చేసి ఎమరాల్డ్ గ్రీన్ కలర్ అండి. Yellow with emerald green colour. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇది. శారీ ఓవరాల్ లుక్ అయితే ఇదనమాట. ఇదిగోండి పళ్ళు పాటు వచ్చేసి ఇది.
నెక్స్ట్ వన్ వచ్చేసి పెసర green colour with pink colour అండి. ఇందాక చిలక పచ్చ చూసాం కదా, ఇది వచ్చేసి పెసర గ్రీన్ కలర్ అండి. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా. కొన్నిట్లో మిస్ప్రింట్ ఏమీ ఉండదండి. బ్లౌజ్ వచ్చేసి కొంచెం బార్డర్ మిస్ మ్యాచ్ అవ్వచ్చు, అదే డిఫెక్ట్. మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ ఏమీ ఉండదు. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇది కూడా లావెండర్ కలరేనండి. లావెండర్ కలర్ ఇలా మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి, అందుకని ఇది ఓపెన్ చేయట్లేదు. ఎవరైనా కావాలంటే ఓపెన్ చేస్తాను. ఇది వచ్చేసి శారీ వచ్చేసి చీకు కలర్ అండి. చీకు కలర్ విత్ బ్రౌన్ కలర్ అనమాట. శారీ ఓవరాల్ డిజైన్ అయితే ఇది. పళ్ళు చీకు colour with brown colour combination. నిన్న ఈ డిజైన్లో pink with emerald green border చూసామండి. వాళ్ళు వచ్చేసి మంచి green colour sari with red colour అండి. బ్లౌజ్ వచ్చేసి ఇది మంచి గ్రీన్ కలర్కి రెడ్ కలర్ బోర్డర్ అనమాట. శారీ ఓవరాల్ ఇది కొంచెం లెనిన్ బేస్ వస్తుందండి. శారీ ఓవరాల్ ఇలా టిష్యూ బేస్ వస్తుంది. జరీ లైన్స్ విత్ మధ్యలో ఎలిఫెంట్ బుటీస్ అండి. ఇది వచ్చేసి కొంచెం లెనిన్ టిష్యూ వస్తుంది, కానీ సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఇదిగోండి బోర్డర్ వచ్చేసి red colour with elephant border అండి. చాలా బాగుంది ఇది కూడా. పళ్ళు వచ్చేసి ఇలా కలంకారీ పళ్ళు. సింగిల్ సింగిల్ పీస్లో మల్టీ కలర్ మల్టిపుల్ పీసెస్ ఉన్నాయండి సింగిల్ కలర్లో, అందుకని అన్నీ ఓపెన్ చేసి చూపించట్లేదు. ఏదన్నా అవి సోల్డ్ అవుట్ అయితే ఒకవేళ ఇది కావాలి అంటే అప్పుడు ఓపెన్ చేసి మీకు చెప్తానండి. శారీ కాస్ట్ వచ్చేసి 500 రూపీస్ అండి. ఫ్రీ షిప్పింగ్ అయితే లేదండి, ఎందుకంటే ఇండియా పోస్ట్ కూడా ఛార్జెస్ పెంచేశారు, బుకింగ్స్ కూడా ఆపేశారు వాళ్ళు. ప్రస్తుతానికి ఈ 2 డేస్ పండగ అయిపోయాక బుకింగ్స్ తీసుకుంటాం, కాస్ట్ పెరుగుతుంది అన్నారు. అందువల్ల షిప్పింగ్ అయితే ఫ్రీ లేదండి. షిప్పింగ్ కాస్ట్ మాత్రం ఎప్పటిలాగానే 50 రూపీసే పే చేస్తాను, తీసుకుంటాను నేను. ఎక్స్ట్రా ఏమైనా అయితే నేనే పెట్టుకుంటాను.
500 అండ్ శారీ కాస్ట్ వచ్చేసి, షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ అనమాట సింగిల్ శారీ అయితే. Thank you for watching. Thank you all.